వెండి తెర రాముడు. ఇప్పుడు వెండి తెర అంటే సినిమా రాముడు గురించి ఒకసారి చూద్దాం. సినిమాలో రాముడు వేషధారణ గురించి ఒకసారి విశ్లేషిద్దాం. తెలుగు సినిమాలకు శ్రీరాముడికి ప్రత్యేక అనుబంధం ఉంది. తెలుగు సినిమాలకు శ్రీరాముడికి ప్రత్యేక అనుబంధం అనమాట. ఎందుకంటే తెలుగులోనే శ్రీరాముడి గురించి వచ్చిన సినిమాలు ఏ భాషలో కూడా వచ్చి ఉండవు. అంటే పౌరాణిక సినిమాలు ఎక్కువగా మన తెలుగులోనే వచ్చాయి. హిందీ, బెంగాలీ అన్నింటిలో పోల్చుకుంటే తెలుగులో ఎక్కువ వచ్చాయి. సినిమాలో రాముడు అనగానే మొదటి గుర్తుకొచ్చే పేరు నందమూరి తారక రామారావు. నిజానికి ఎన్టీఆర్ కంటే ముందు తెలుగులో తొలిసారిగా రాముడి పాత్ర పోషించేవారు ఎండవల్లి సూర్యనారాయణ, ఆ తర్వాత పారుపల్లి సుబ్బారావు. కానీ రాముడి పాత్రలు ఎంతమంది నటించినా గుర్తొచ్చేది ఒక ఎన్టీఆర్ మాత్రమే. ఎన్టీఆర్ కన్నా ముందు ఎండవల్లి సూర్యనారాయణ వేశారు, ఆ తర్వాత పారుపల్లి సుబ్బారావు రాముడి పాత్ర పోషించారు. కానీ మనకు అందరికీ గుర్తొచ్చేది మటుకు ఎన్టీ రామారావే. 1932లో వచ్చిన శ్రీరామ పాదుక పట్టాభిషేకంలోని ఎండవల్లి సూర్యనారాయణ తొలిసారిగా రాముడి పాత్రలో కనిపించారన్నమాట. 1932లో వచ్చిన 1932 సంవత్సరంలో వచ్చిన శ్రీరామ పాదుకా పట్టాభిషేకం, శ్రీరామ పాదుకా పట్టాభిషేకం అనమాట. అందులోని ఎండవల్లి సూర్యనారాయణ తొలిసారిగా రాముని పాత్ర నటించారన్నమాట. అప్పటికే రంగస్థల నటిగా పేరున్న సూర్యనారాయణ ఈ చిత్రం ద్వారా సినీ రంగంలో ప్రవేశించారు. అలాగే బాదామి సర్వోత్తం దర్శకత్వంలో సాగర్ స్టూడియో నిర్మించింది ఈ సినిమాని. తెలుగులో రెండో టాకీ చిత్రంగా తెరకెక్కింది అనమాట ఇది శ్రీరామ పాదుకా పట్టాభిషేకం తెలుగులో రెండో టాకీ చిత్రం అది. ఇందులోని బాదామి సర్వోత్తం దర్శకత్వంలో సాగర్ స్టూడియోస్ దీన్ని నిర్మించింది అనమాట. సాగర్ స్టూడియోస్. అప్పుడు మొదటి సినిమాగా శ్రీరామ పాదుకా పట్టాభిషేకం వస్తే అందులోని ఎండపల్లి సూర్యనారాయణరావు గారు మొదటి రాముడికి చేశారన్నమాట. ఆ తర్వాత 1934లో వచ్చిన మొదటి లవకుశలో పారుపల్లి సుబ్బారావు రాముడి పాత్ర పోషించారన్నమాట. అంటే ఆ తర్వాత 1934లోని లవకుశ వచ్చింది, మొదటి లవకుశ. అంటే ఎన్టీఆర్ లవకుశ తర్వాత వచ్చింది. తర్వాత మొదటి లవకుశ 1934లో వచ్చింది. అందులోని పారుపల్లి సుబ్బారావు రాముడి పాత్ర పోషించారు. 1959లో ఎన్టీఆర్ అదే ఏఎన్ఏ ఆచార్య దర్శకత్వం తెరకెక్కిన 1959లో ఏఎన్ఏ ఆచార్య దర్శకత్వం వచ్చిన శ్రీరామనాంజనేయ యుద్ధంలో అమర్నాథ్ రాముడిగా నటించారు. అమర్నాథ్ 1959లో రాముడిగా నటించారు అనమాట. సీతారామ కళ్యాణంలోని శ్రీరామ కథ చిత్రాల్లోని సీతారామ కళ్యాణం, శ్రీరామ చిత్ర కథల్లో కూడా అమర్నాథ్ రాముడి పాత్రలో అద్భుతంగా నటించారన్నమాట.
తొలితరం తెలుగు నటుల్లో ఒకరైన కాంతారావు వీరాంజనేయంలో రాముడుగా కనిపించారు. కాంతారావు కూడాను వీరాంజనేయంలో రాముడిగా కనిపించారు. కృష్ణ తన తొలి చిత్రం తేనె మనసులో కూడా రాముడు అవతారంలో కనిపించారు. కృష్ణ తన తొలి చిత్రం తేనె మనసులో కూడా రాముడి అవతారంలో కనిపించారు అనమాట. అల్లూరి సీతారామరాజు కూడా ఒక చోట రాముడి పాత్ర పోషించారు కృష్ణ. రామదాస్ సినిమాలో సుమను, దేవుడి చిత్రం శ్రీకాంత్ కూడా రాముడిగా అలరించారు. రామదాస్ చిత్రంలో సుమను, భక్త రామదాస్ సినిమా వచ్చింది కదా, అందులో సుమను, దేవుడి చిత్రంలో శ్రీకాంత్ రాముడిగా కూడా అలరించారు. రామాయణ నేపథ్యం చివరిగా వచ్చిన చిత్రం ఆదిపురుష్. ఈ చిత్రంలో కథలో ఆధునిక రీతిలో చెప్పే ప్రయత్నం చేశారు. ఇందులోనే ప్రభాస్ కూడా రాముడి గురించి చేశారనమాట. ఇక రెండో రాముడు ఏ అన్నారన్నమాట. 1944 తెర మీదకు రెండో రాముడిగా అక్కినేని నాగేశ్వరరావు పరిచయం అయ్యారు. 1944లోని వెండి తెరకు రెండో రాముడిగా అక్కినేని నాగేశ్వరరావు పరిచయం అయ్యారన్నమాట. సీతారామ జన్మంలో శ్రీరాముడి పాత్రను ఆయన చక్కగా పోషించారు. సీతారామ జన్మం అందులోనే. ఈ సినిమా తర్వాత 1945 వచ్చిన పాదుకా పట్టాభిషేకంలో సిఎస్ఆర్ ఆంజనేయులు రాముడిగా కనిపించారు. 1945 వచ్చిన పాదుకా పట్టాభిషేకంలో సిఎస్ఆర్ ఆంజనేయులు కూడా రాముడిగా చేశారు. అప్పుడు అంటే మొట్టమొదటిసారి ఎన్టీఆర్ చేసింది ఏంటంటే చరణదాస్ సాంఘిక కథా చిత్రంలో ఎన్టీఆర్ తొలిసారిగా రాముడి వేషం కల్పించారు. చరణదాసి అనే సాంఘిక చిత్రంలో ఎన్టీఆర్ తొలిసారిగా రాముడి వేషం కనిపించారన్నమాట. 1958లో విడుదలైన తమిళ సంపూర్ణ రామాయణంలో కూడా శ్రీరాముని పాత్రలో పూర్తిస్థాయిలో నటించారు. ఆ తర్వాత వచ్చిన లవకుశలో ఎన్టీఆర్ నటించిన పౌరాణిక చిత్రాలు చిరస్థాయిగా నిలిచిపోతుందన్నమాట. లవకుశ, రామాంజనేయ అర్థం, శ్రీరామ పట్టాభిషేకం చిత్రాల్లో కూడా ఎన్టీఆర్ శ్రీరాముని పాత్ర నటించారు. శ్రీరామ పట్టాభిషేకం, సీతారామ కళ్యాణ చిత్రాలకు ఎన్టీఆర్ దర్శకత్వం వహించారు కూడా. ఈ రెండు సినిమాలకు ఎన్టీఆర్ దర్శకత్వం వహించారన్నమాట. భక్తపోతన శోభన్ బాబు తొలిసారిగా రాముడి పాత్రలో 5 నిమిషాలు కనిపించారు. భక్తపోతనలో శోభన్ బాబు తొలిసారిగా రాముడి పాత్రలో 5 నిమిషాలు కనిపిస్తారు భక్తపోతనలో. అలాగే బాపు దర్శకత్వం రూపొందించిన సంపూర్ణ రామాయణంలో పూర్తి స్థాయిలో రాముడి పాత్ర పోషించారు. ఈ సినిమా శోభన్ బాబు మంచి పేరు కూడా తెచ్చిపెట్టింది. ఎన్టీఆర్ తర్వాత రాముడి పాత్ర నటించిన ప్రేక్షకులు మెప్పించిన ఘనత ఒక్క శోభన్ బాబుకే దక్కుతుంది. బాపు దర్శకత్వంలో వచ్చిన మరో సినిమా సీతా కళ్యాణం. ఇందులో కూడా జయప్రద సీతగా, మలయాళ నటుడు రవి రాముడిగా నటించారన్నమాట. బాపు తెరకెక్కించిన చివరి చిత్రం శ్రీరామరాజ్యంలో కూడా నందమూరి బాలకృష్ణ రాముడిగా నటించారు. లవకుశ రీమేక్గా తీసిన ఈ చిత్రంలో బాలకృష్ణ అద్భుతంగా నటించి ఎన్టీఆర్ మైమరిపించారు. అదే శ్రీరామరాజ్యం. బాలరాముడిగా గుణశేఖర్ దర్శకత్వం తెరకెక్కిన రామాయణం 1996లో గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన రామాయణం అన్నమాట. 1996లో జూనియర్ ఎన్టీఆర్ రాముడిగా కనిపించారు. 1996 దాదాపుగా 30 సంవత్సరాలు.
క్రితం గుణశేఖర్ దర్శకత్వంలోని రామాయణంలోని జూనియర్ ఎన్టీఆర్ రాముడుగా కనిపించారు. అన్ని పాత్రలను బాలతో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించుకుందనమాట. బాలరామాయణం రామాయణం ఇందులో గుణశేఖర్ దర్శకత్వంలో అందులో 1996లో ఈ విధంగా రాముడి పాత్ర సినిమా రాముని పాత్రలు ఇలా జరిగాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.